ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఈ రోజు మిశ్రమమైన ఫలితాల్ని పొందబోతున్నారు. అలాగే మీరు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి ఈ రోజు ప్రయత్నిస్తారు. మీకున్న నిధులు, మీ దగ్గర ఉన్న డబ్బులు మీ చేతి వేళ్ళ నుంచి జారిపోతున్నా కూడా మీ అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టిస్తూనే ఉంటాయి. కావున డబ్బు పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ కుటుంబంలోని మరియు మీ తాతగారుల సున్నిత భావాలు, సెంటిమెంట్లు దెబ్బతినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి. ముఖ్యంగా పెద్దవారిని గౌరవించండి. ఈ రోజు మౌనంగా ఉండడమే మంచిది. అలాగే జీవితం అంటే అర్థవంతమైన సున్నిత భావాల్లో ఉన్నదని గుర్తుంచుకోండి. మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావనని రానియకండి. ఇంకా మీ ప్రేమ ఈ రోజు కొత్త ఎత్తుల్ని తాకుతుంది. ఇంకా ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. అలాగే మీరు ఎక్కడైనా మంచి ప్రదేశాలకి వెళ్లి రొమాంటిక్ క్షణాల్ని గడిపే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు కుంభరాశి వారు మీ సమయాన్ని స్నేహితుడితో సమయాన్ని గడుపుతారు. కానీ మత్తు పానీయాల నుండి దూరంగా ఉండండి. ఇది వృధా ప్రయాసం లాంటిది మరియు ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ముఖ్యంగా మంచి ఆహారం, చక్కని రొమాంటిక్ క్షణాలు వంటివన్నీ ఈ రోజు మీకు రాసి పెట్టే ఉన్నాయి. ఈ రోజు మీరు చక్కగా సద్వినియోగం చేసుకున్నట్టయితే ఆనందకరమైన జీవితాన్ని ఈ రోజు గడుపుతారు. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దైన్యాష్టకాన్ని పారాయణం చేయండి మరియు శ్రీకృష్ణుడి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.